ఇప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి వల్ల భారత యోగా యొక్క గొప్పతనాన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దృష్టికి తీసుకెళ్ళి అంతర్జాతీయంగా అందరూ వాడుకునేలాగా గుర్తింపు తీసుకొచ్చారు. రేపటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? పదకొండు. అలాగే ఈ సంవత్సరం ఒక విశిష్టత ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. అదేంటంటే యోగాంధ్ర. ఏంటి యోగాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేసి రేపు వైజాగ్లో మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్నందుకు ఆ కార్యక్రమాన్ని రూపొందించిన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే భారత ప్రధాని అటు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గుర్తింపు తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా భారత ఆరోగ్య విధానాన్ని అందించేలాగా చేసిన మన నరేంద్ర మోడీ గారికి, ప్రైమ్ మినిస్టర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు కొద్దిపాటి అవేర్నెస్, అవగాహన, యోగా యొక్క ప్రాధాన్యత ఏంటి అని తెలియజేయడానికి ఈరోజు మీ దగ్గరికి నేను వచ్చాను. నా పేరు మరొకసారి చెప్తా, మాకాల సత్యనారాయణ. సార్ ఇందాక చెప్పారు, చాలా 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 చేసి వచ్చారని. కానీ ఇక్కడే విజయవాడలోనే మా కార్యాలయం, Ashok Nagar time hospital centre. అనేక సంవత్సరాలుగా ఇక్కడ చికిత్సలు, శిక్షణలు, పరిశోధన, అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. నేను ఇవాళ చాలా క్లుప్తంగా మీ ఆరోగ్యం మీ చేతుల్లో అనే విషయం చెప్పెడతా. కారణం ఏంటంటే చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి. ఏంటా అవసరం అంటే, మనుషుల్లో అనారోగ్యాలు పెరిగిపోతున్నాయా, తరుగుతున్నాయా? అమ్మయ్య, ఆ ఒక్కటి మీకు మైండ్ సెట్ అయితే నా మాటలు చాలా వ్యాలిడ్.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏర్పడిన రోజు ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటి అంటే అందరికీ ఆరోగ్యం రెండు వేల సంవత్సరం నాటికి అని కార్యక్రమాలు మొదలుపెట్టింది. రెండు వేల సంవత్సరం అయిపోయి ఎంతకాలం అయింది? పాతికేళ్ళు అయిపోయింది. కానీ పరిస్థితి వెనక్కి తిరిగి చూస్తే ఎలా ఉంది అంటే రోగాలు పెరిగిపోయాయి, రుగ్మతలు పెరిగిపోయాయి, అర్ధంతర సావులు పెరిగిపోయినాయి, క్యాన్సర్లు పెరిగిపోయినాయి. ఇంకో విషయం చెప్తా, సర్జరీలు పెరిగిపోయినాయి. ఇంకో విషయం చెప్తా, అవయవాల మార్పిళ్ళు పెరిగిపోయినాయి. వీటికి కారణం ఏంటి అనేది చెప్పి మీరు ఆటిన బారిన పడకుండా మీరెట్టా తప్పించుకోవాలో చెప్తా. ఓకే, యోగాలో ఐదు విభాగాలు ఉంటాయి. ఎన్ని? ఫైవ్. ఏంటవి? అన్నమయ కోశ, ప్రాణమయ కోశ, మనోమయ కోశ, నాలుగు జ్ఞానమయ కోశ, ఐదోది ఆనందమయ కోశ. అంటే మన మనిషి యొక్క పరిపూర్ణ ఆరోగ్యం స్థితి చెప్పేలాగా యోగా ఉంది. యోగా సైన్స్ అంత సమగ్రమైన సైన్సు ఆరోగ్య విధానాల్లో ఇంకొకటి లేదు. అంటే ఈ యోగ విధానాల్లో ఆఖరిది ఏంటి? ఆనందమయ కోశ. మనం పరిపూర్ణమైన జీవితాన్ని గడిపి చేరుకోవలసిన స్టేజీ ఏంటి అంటే ఆనందమయ కోశ. ఆనందమయ కోశ చేరుకున్న వాళ్ళని ఏమంటారు అంటే యోగులు, సిద్ధులు, జ్ఞానులు, భక్తులు, ఋషులు, చిరంజీవి. ఏమంటారు? చిరంజీవి. ఫైనల్ గా ఒక చిరంజీవి అనే వరుడు వాడా. సినిమా యాక్టర్ చిరంజీవి కాదు. ఏ చిరంజీవి? హనుమాన్. హనుమాన్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి బయలుదేరాడు? అతి చిన్న స్టేజ్ నుంచి బయలుదేరి సావే లేని స్థితికి ఎదిగిన విధానంలో ఈ యోగ విధానమే కారణం. సో ఓకే, మిగతా నాలుగు కోశాసు ఏంటి అంటే అన్నమయ కోశ. అన్నమయ కోశ deals physical and chemical body.
దీనికి సంబంధించిన పరీక్షలు ఏంటి? X-ray, M R I, blood test, urine test. దీన్ని డీల్ చేసే డీల్ చేసే ఏ పతి వాళ్ళు చేస్తారో? అల్లోపతి. రెండవది ఏంటి? ప్రాణమయ కోశ, అంతరశక్తి, బాహ్యశక్తి, చక్రాసు. మనలోని డెబ్బై రెండు వేల శక్తినాడులు, ఆరు శక్తి క్షేత్రాలు, చక్రాలు, ఇరవై ఆరు శక్తిధారలు, వెయ్యి శక్తి కేంద్రాలు. అలాగే శక్తి ఉత్పత్తి చేసే మనలోని ఊపిరితిత్తులు, డైట్, ఇవన్నీ కూడా ఏ కేటగిరీ? ప్రాణమయ కోశ. ఈ ప్రాణమయ కోశాకి సంబంధించిన పరీక్షలు ఏంటి అని చూస్తే నీ aura testing equipment, thermal scanning, నీ నాడి ద్వారా నీ శక్తి ఎంత, నీ అవయవాల పనితీరు ఏంటి అని తెలుసుకునే నాడీ శోధన. ఓకే, మూడోదేంటి? మనోమయ కోశ, మనసుకు సంబంధించింది. నాలుగోది జ్ఞానమయ కోశ, నీలో ఉన్న జ్ఞానం. అంటే నువ్వు ఇంజనీరింగ్ చదివావా, మెడికల్ చదివావా, లేకపోతే ఇంకోటి ఏదో పెద్ద పెద్ద చదువులు చదివావా అనేది కాదు జ్ఞానం. నీ తోటి వారితో నువ్వు మెలిగే విధానం, ప్రకృతితో నువ్వు బతికే విధానం, ఇది జ్ఞానం అంటే. ఇంకా జ్ఞానం ఏంటంటే దైవంతో నువ్వు మెలిగే విధానం, ఎవరికి హాని చేయని, ఎటువంటి వాతావరణానికి విఘాతం కలిగించని స్థితిలో నువ్వు పరిగే పెరిగేది, ఉండేది ఏ జ్ఞానం. వీటన్నిటిలో అత్యున్నతమైంది ఏది అంటే ఈ ఐదు కోశాల్లో ప్రాణమయ కోశానే అత్యున్నతమైంది. ఎందుకంటే ప్రాణము మన సామర్థ్యాన్ని, మన విజయాన్ని దేన్నైనా శాసించేలాగా తయారవ్వాలంటే మనకేం కావాలి? శక్తి కావాలి. ఆ శక్తి తగ్గితే అనారోగ్యం, శక్తి తగ్గితే అనారోగ్యం, పెరిగితే ఆరోగ్యం, ఇంకా పెరిగితే ఆనందం, ఇంకా పెరిగితే పరిపూర్ణ ఆయుష్. అమ్మా, ఇప్పుడు క్లారిటీ వచ్చిందా?
అన్నమయ కోశ ఉంది అంటే మన bone structure, muscle structure, organ system ఇదంతా కూడా. కానీ ఇది బాగుండాలంటే ఏం కావాలి? ప్రాణశక్తి ఉండాలి. ప్రాణశక్తి ఉంటే బతుకుడు, లేకపోతే చచ్చుడు కదా. అంటే మీ శక్తి ఎంతో లెక్క కట్టుకోండి. ఇప్పుడు నేను చెప్తా. జీరో ప్రాణశక్తి అంటే చనిపోయాడు. ఎంత మంచి ఆకారం ఉన్నా జీరో ప్రాణశక్తి అంటే చచ్చిపోవటం. వన్ పర్సెంట్ ప్రాణశక్తి అంటే ఎక్కడ తెలుసుద్ది బతికున్నాడని? ఇక్కడ ఓ బతికే ఉన్నాడు. త్రీ పర్సెంట్ ఉంటే మనం కంటి చూపుతో చెప్పొచ్చు, ఆ బెడ్ మీద కదులుతున్నాడు, బతికే ఉన్నాడు. ఫైవ్ పర్సెంట్ ఉంటే నానా కష్టపడి బెడ్ కిందకి దిగ్గలుగుతారు, నానా కష్టపడి బెడ్ మించి కిందకి దిగ్గలుగుతారు. టెన్ పర్సెంట్ ఉంటే నడవగలుగుతారు. ట్వంటీ పర్సెంట్ ప్రాణశక్తి ఉన్నవాళ్ళు ఓ నాలుగు అంతస్తులు ఎక్కి దిగ్గలుగుతారు, నాలుగు అంతస్తులు ఎక్కి ది ఎక్కి దిగ్గలుగుతారు. థర్టీ పర్సెంట్ ఉంటే ఈజీగా ఓ పది కిలోమీటర్లు వెళ్ళి రాగలుగుతారు. ఫార్టీ పర్సెంట్ ఉంటే ఓ చిన్న క్యారియర్ తీసుకుని పనిలోకి వెళ్ళి రోజంతా పనిచేసి ఇంటికి ఆనందంగా తిరిగి వస్తారు. ఫిఫ్టీ పర్సెంట్ ప్రాణశక్తి ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే ఇప్పటి నలుగురు పని వాళ్ళు ఒక్కళ్ళే చేయగలుగుతారు. నలుగురు పని ఒక్కళ్ళే చేయగలుగుతారు. సిక్స్టీ పర్సెంట్ ప్రాణశక్తి ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అంటే ఓ యాభై కేజీల బస్తాని నెత్తిన పెట్టుకుని ఓ పది కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ అంత సరుకుని మోసుకు వచ్చేయగలుగుతారు. ఇప్పుడు మిమ్మల్ని అడిగేది ఏంటంటే ఈ యాభై కేజీల బస్తాని పాతి కిలోమీటర్లు తీసుకెళ్ళి తీసుకొచ్చేలాగా ఎవరున్నారు? ఎవరన్నా పోనీ మీరు చూసారా యాభై కేజీలు తీసుకెళ్ళి తీసుకొచ్చేలాగా? కానీ వాస్తవం చెప్పనా, మా తాత ముత్తాతలు యాభై కాదు డెబ్బై వంద కేజీలు కూడా తీసుకెళ్ళి తీసుకొచ్చేవాడు.
అంటే నేను ఇప్పుడు మీకు అడగబోయేది ఏంటి అంటే, ఇప్పుడున్నటువంటి సౌకర్యాలు, వనరులు మనం శక్తివంతమయ్యేలాగా ఉన్నాయా లేదా? క్లియర్? ఇంకో మాట చెప్తా, అదేంటంటే నాలా అరవై దాటిన వాళ్ళ పరిస్థితే చాలా బాగుంది. ఇప్పుడు ఎవరి పరిస్థితి బాగా లేదు అని చూస్తే నిజం చెప్పనా, ట్వంటీ థర్టీ అత్యల్ప శక్తితో బతుకుతున్న వాళ్ళు ఎవర్రా అంటే ట్వంటీ థర్టీ ఏజ్ గ్రూప్, మీ ఏజ్ గ్రూపే. ఇంకా రాలేదా ఇరవైకి మీరు? అయితే మీరు అదృష్టవంతులు. త్వరగా జాగ్రత్త పడిపోండి, త్వరగా జాగ్రత్త పడండి. మేము వీధులప్పుడు వెళ్తా ఉంటే బోర్డులు కనపడుతున్నాయి. ఏం బోర్డులు? మీకు అర్థమైంది కదా? ఆ బోర్డులోకి మనం వెళ్లకుండా ఉండాలి అంటే ఈ సబ్జెక్ట్ అంత విలువైంది అని చెప్తూ ఆ శక్తిని సంపాదించడానికి ఈ కొద్దిసేపటిలో మీకు బోల్డంత విలువైన సమాచారం ఇచ్చే వెళతానని చెప్తుంది. సరే, ఓకే. అతి క్లిష్ట పరిస్థితి ఎప్పుడు వచ్చింది అని చూస్తే సిక్స్ ఇయర్స్ బ్యాక్, కరోనా కాలం. సిక్స్ ఇయర్స్ బ్యాక్ అందరూ చాలా భయం భయంగా జీవిస్తున్న కాలం అది. అదిగో అక్కడ చచ్చిపోయారు, ఇక్కడ చచ్చిపోయారు అని అనుకునే టైం అది. ఆ టైంలో మన PM NARENDRA MODI గారు ఒక వీడియో రిలీజ్ చేశారు.
చెప్తారు, ఇప్పుడు చెప్తారు చూడండి.
ఏంటా దాని పేరేంటి? Fitness mantra of Modi. ఆ ఫిట్నెస్ మంత్ర మోడీలో ఉన్నది ఒకసారి చెప్పి మనం కూడా ఫిట్గా ఉండటానికి ఏం చెయ్యాలో చెప్పి క్లోజ్ చేస్తారు. ఆయన ఏం చేశాడు అంటే ఆ వీడియోలో ఇలాంటి స్టిక్ ఒకటి తీసుకున్నారు. అంటే ఈ స్టిక్ మీకు ఇచ్చిన స్టిక్ రెండు వేరు కాదు, ఒకటే.
ఇదేంటంటే ఇదేంటంటే కాస్త ఫోటోలకి వీడియోకి కనపడేలాగా ఉండటం కోసమే తప్ప మీకు ఇచ్చిన స్టిక్కే సౌకర్యవంతమైంది. ఓకే, ఇలా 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 అనుకుంటూ ఆయన ఓ చెట్టు చుట్టూ తిరుగుతాడు. ఆ చెట్టు చుట్టూ తిరిగే క్రమంలో ఏమవుతుంది అంటే, చెట్టు చుట్టూ తిరిగే క్రమంలో మట్టిలో, నీళ్ళల్లో, చెక్క మీద, గులకరాళ్ళలో తిరుగుతూ ఉంటాడు. ఈ నాలుగు దేనికి సింబాలిక్ అంటే, మట్టి అంటే ఎర్త్, వాటర్ అంటే వాటర్, చెక్క చెక్క అంటే ఆకాశం, చెక్క అంటే ఆకాశం, గులకరాళ్ళు అంటే మెటల్ are వాయువు. ఏంటి అంటే ఇవి బయట పంచభూతాలు. ఈ కర్రను ఇట్లా అంటాం ఏంటి అంటే అగ్ని. అంటే పంచభూతాలు స్థిరంగా ఉంటే ఉపద్రవాలు ఉండవు. ఎట్లా బయట పంచభూతాలు ఉన్నాయో మన బాడీలో కూడా పంచభూతాలుగా పనిచేసే అవయవాలు ఉన్నాయి. ఈ అవయవాలు సమన్వయంతో పనిచేస్తే రోగాలు రుగ్మతలు ఉండవు, అంతర కాలుష్యాలు పెరగవు అనే సిగ్నిఫికెన్స్తో ఆయన ఈ కర్రించుకు తిరిగాడు. సరే, ఓకే, ఇక్కడ మీకు కంపారిటివ్ స్టడీ చెప్తా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ ఇన్ఫర్మేషన్ అంత తేలిక కాదు, బయట ప్రచారంలో లేదు, కానీ నేను మీకు ఎర్లీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఏంటి అదంటే, బయట ఆకాశం ఎందుకు ఉపయోగపడుతుంది? శుద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. శుద్ధి మన బాడీలో ఉన్న లివర్ అండ్ గాల్ బ్లేడర్ బయట ఆకాశంలాగా శుద్ధి మన బాడీలో చేస్తుంది. అందులో లివర్ అండ్ గాల్ బ్లేడర్ ఎలా పనిచేస్తాయి అంటే పగలు రాత్రిలాగా పనిచేస్తాయి. ఎలా పనిచేస్తాయి? పగలు రాత్రిలాగా పనిచేస్తాయి. రాత్రి అంటే చల్లదనాన్ని ఇస్తుంది, పగలు అంటే వెచ్చదనాన్ని ఇస్తుంది. ఆ చల్లదనం ఈ వెచ్చదనం సమానంగా ఉంటే మనం ఫిట్గా ఉంటాం.
లేకపోతే ఏది పెరిగితే దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ మనకు వస్తాయి. ఈ లివర్ అండ్ గాల్ బ్లేడర్ సమస్థితిలో ఉంటే వాళ్ళు కళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. వాళ్ళ కళ్ళు ఎట్లా పనిచేస్తాయి? ఆ రెండు సమానంగా ఉంటే వాళ్ళ కళ్ళు బాగా పనిచేస్తాయి. అలాగే మజిల్స్ అండ్ టెండాన్స్ కూడా పద్ధతిగా ఉంటాయి. మీరు చూడండి, కొంతమంది ఏమో ఎంత తిన్నా సన్నగానే ఉంటారు, కొంతమంది తినకపోయినా ఉబ్బిపోతూ ఉంటారు. దీనికి కారణం ఏంటి అంటే వాళ్ళ లోపల ఉన్న లివర్ అండ్ గాల్ బ్లేడర్లో సఖ్యత లోపించటం. ఒకళ్ళు పెరిగిపోవటం, ఇంకొకళ్ళు తరిగిపోవటం. ఇక్కడ ఒక ఈ ఐదులో ఒకటి అర్థమైంది కదా మీకు. తర్వాత వాటర్. బయట వాటర్ చేసే పని ఏంటి? క్లీనింగ్. మన బాడీలో క్లీన్ చేసే వాళ్ళు ఎవరు అంటే కిడ్నీ, యూరినరీ బ్లాడర్. వీళ్ళిద్దరూ ఎట్లా పనిచేస్తారు? పగలు రాత్రి. వీళ్ళల్లో వచ్చే వ్యత్యాసం మూలంగా scalp hair problems, bones and cartilages problems, hearing problems, తర్వాత రీప్రొడక్టివ్ సిస్టంలో ప్రాబ్లమ్స్, అంటే ప్రెగ్నెన్సీ, పీరియడ్స్, ఎరెక్షన్స్ లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇప్పుడు బయట డయాలసిస్ సెంటర్లు పెరుగుతున్నాయి, ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ పెరిగిపోతున్నాయి, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్లు పెరిగిపోతున్నాయి, తర్వాత యూరినరీ ఇన్ఫెక్షన్స్ బాగా పెరిగిపోతూ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కారణం ఎక్కడుంది? వీళ్ళిద్దరి మధ్య సఖ్యత లోపించటమే. ఎవరిద్దరి మధ్య? Kidney, urinary bladder. నేను ఇక్కడి నుంచి వెళ్ళే లోపలే వీటి సఖ్యత ఎలా తీసుకురావాలో చెప్పే వెళ్తాను, సరేనా? అంటే ఆ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నీ మీ చేతులతో మీరే తగ్గించుకునేలాగా చేసి వెళ్తా. తర్వాత మూడో కుటుంబం. బయట వాయువు అంటే మన బాడీలో లంగ్ అండ్ లార్జ్ ఇంటెస్టైన్, ఈ రెండు కనుక సఖ్యతతో పనిచేసి సమానంగా ఉంటే వాళ్ళ ముక్కు పనితనం బాగుంటుంది, ముక్కు పనితనం బాగుంటుంది, వాళ్ళ స్కిన్ బాగుంటుంది. వీళ్ళిద్దరి మధ్య సఖ్యత లోపించింది అనుకోండి, ఏమవుతాయి? ముక్కు related problems, skin related problems వస్తాయి. ఈ రెండింటిని మనం సఖ్యత తీసుకొచ్చామనుకో ఏమవుతుంది?
ఇది పోద్ది. అలాగే స్కిన్ గ్లో అవుతుంది. స్కిన్ అది ఫేషియలే కాదు, మొత్తం స్కిన్ అంతా కూడా మెరుపులాగా వస్తుంది. Sir okay. Fourth element earth. Earth లాగా మన బాడీలో పనిచేసే ఆర్గాన్స్ రెండు, ఒకటి స్టమక్, రెండు స్ప్లీను. ఈ రెండు సఖ్యత అంటే పగలు రాత్రిలాగా పనిచేస్తాయి. రెండు సమానంగా ఉంటే వాళ్ళు చేతులు కాళ్ళు బలీయంగా ఉంటాయి. లేకపోతే గిన్నె కూడా పైన పెట్టలేని పరిస్థితి, రాయలేని పరిస్థితి, నడవలేని పరిస్థితి వచ్చేస్తుంది. దానికి కారణం ఎక్కడుంది? స్ప్లీన్ అండ్ స్టమక్లో ఉంది. సో ఓకే, ఇంకా లాస్ట్ ఎలిమెంట్ అగ్ని. మన బాడీలో అగ్నిలాగా పనిచేసే అవయవాలు రెండు, ఒకటి హార్ట్, రెండు స్మాల్ ఇంటెస్టైన్. ఈ మధ్య మీరు చూశారో తెలుసో లేదో నాకు తెలియదు, హార్ట్ కనుక పనితనం కొంచెం సన్నగిలితే ఇక్కడ పేస్ మేకర్ అని ఒక మిషన్ పెడతా ఉన్నారు. ఎంత కాస్ట్? ఒక ఐదు నుంచి పది లక్షలు. ఎంతకాలం తిరగాలి? జీవితకాలం తిరగాలి. కానీ ఇప్పుడు మీకు ఒక మంత్రం చెప్తాను. ఆ మీకు ఇచ్చిన పుల్లని ఇక్కడ పెట్టి ఇలా రుద్దండి, పది నిమిషాల తర్వాత మళ్ళీ హార్ట్ టెస్ట్ చేయండి, పనితనం పెరిగినట్లు వెంటనే తేలిపోద్ది. ఏదైనా నాలెడ్జ్ ఉంటే సమస్య ఏమవుతుంది? చిన్నబోతుంది. మీకు నాలెడ్జ్ లేకపోతే మీ మోసం చేసి మీ ఆస్తులు రాయించుకోవడానికి, మీరు జీవితంలో మళ్ళీ కోలుకుండా చేయటానికి ఓ వర్గం సిద్ధంగా ఉంది. వాళ్ళ బారిన పడకుండా ఉండటం కోసమే ఇందు మన సిద్ధార్థ కాలేజీ యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని మీకోసం ఈరోజు ఏర్పాటు చేశారు కదా. పైగా మీరేమో ఇంజనీర్లు, ఆరోగ్యం అనే అంశం ఎప్పుడు మీతో చదివించలేదు, మీకు అసలు ఫండమెంటల్స్ కూడా లేదు. ప్రతి చిన్నదానికి భయపడతారు, భయపడిన ప్రతిసారి ఎవరికొకళ్ళు దొరికిపోతారు. అలా దొరకకూడదనేదే యాజమాన్యం యొక్క ఉద్దేశం ఈ కార్యక్రమం చేయటంలో. నేను చిన్న రెండు కార్య రెండు విషయాలు చెప్పి మనం సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా అమెరికా నుంచి వచ్చిన ఇద్దరు ఎంబీబీఎస్ డాక్టర్లు నన్ను కలిశారు. అందులో ఒక ఆవిడ ఏంటంటే డెంటల్ డాక్టర్. ఆ అమ్మాయి వచ్చిన స్టేజ్ ఏంటంటే ఇక్కడి నుంచి ఈ కాలు చివరి వరకు విపరీతమైన పెయిన్, అసలు భరించలేని స్థితి, నిద్ర పట్టదు. వెకేషన్కి వచ్చింది. ఇక్కడ ఇక్కడ ఒక ముగ్గురు స్పెషలిస్టులను కలుస్తూ ఉంది. ఎవరాళ్ళు? ఆర్థోపెడిక్, నరాల డాక్టరు, సైకాలజీ డాక్టర్. సరే, నేను తెలిసిన ఒక ఆయన ఏం చేశాడంటే ఆవిడని తీసుకుని నా దగ్గరికి వచ్చాడు. ఏమ్మా ఎన్నాళ్ళ మట్టి? నెల రోజులు మట్టి. వచ్చిన వెంటనే ఈ ప్రాబ్లం వచ్చింది, అప్పటి నుంచి వీళ్ళ చుట్టూ తిరగటమే సరిపోతా ఉంది. ఏమైనా తగ్గిందా? రోజు రోజుకి పెరుగుతుంది సార్. ఓకే, మేము ఆ రోజు ఒక వన్ అవర్ ట్రీట్మెంట్ చేశాము. ఆవిడ హ్యాపీగా నిద్రపోయింది. రెండో రోజు వచ్చింది, నొప్పి కనపడలేదు. ఏం జరిగింది అంటే అమెరికాలో ఈ అమ్మాయికి గాల్ బ్లేడర్ తీసేశారు. ఇందాక నేను మీకు చెప్పాను, ఏం చెప్పాను? లివర్ అండ్ గాల్ బ్లేడరు సమానంగా పనిచేస్తే వాడు కళ్ళు బాగుంటాయి, మజిల్స్ బాగుంటాయని. ఆ లివర్ అండ్ గాల్ బ్లేడర్లో గాల్ బ్లేడర్ కట్ చేస్తే ఏమవుద్ది కదా? పంచభూతాల్లో ఒక ఎలిమెంట్ను మనం సగం కట్ చేసామనుకోండి, ఒక పక్కకు ఒరిగిపోద్ది. అట్లాగే ఆవిడ ఆరోగ్యం ఓ పక్కకు ఒరిగిపోయింది, చాలా కష్టపడతా ఉంది. మేము చేసిన టెక్నిక్ ఏంటంటే ఈ లివర్ అండ్ గాల్ బ్లేడర్ యొక్క రిఫ్లక్స్ ఏరియా మన బాడీలో ఇక్కడ ఉంటుంది. ఇక్కడ పట్టుకుని ఆ లివర్ని కాస్త ట్రీట్ చేసి ఈ గాల్ బ్లేడర్ యొక్క నాడి ఉంటుంది, ఆ నాడిని ట్రీట్ చేసి కొంత బ్యాలెన్స్ చేసేసరికి ఆవిడికి ఉపశమనం వచ్చింది. ఆ రోజు ఆ ఉపశమనం వచ్చేలాగా తనెట్లా ట్రీట్ చేసుకోవాలో నేర్పాను. విత్ ఇన్ త్రీ సిట్టింగ్స్లో హ్యాపీ. ఇంకొక ఆవిడ వచ్చింది, ఆవిడ ఆరోగ్యం కోసం కాదు, వాళ్ళ అమ్మకి మోకాళ్ళ నొప్పులకి మేము మా సెంటర్లో ట్రీట్ చేస్తూ ఉంటే మాకు తగ్గంది వీళ్ళెవరో చేస్తున్నారు.
తగ్గంది వీళ్ళకెట్టా తగ్గుతుంది, వీళ్ళేదో ఆ ఊ అనే దాంతో ఆవిడ వచ్చేసింది. ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంది. సరే, నేను అన్నీ ఓర్పుగా సమాధానం చెప్పిన తర్వాత, అమ్మ నువ్వేం చేస్తావు అన్నా. ప్రపంచంలో అతిపెద్ద ట్రాన్స్ప్లాంటేషన్ సెంటర్లో రేడియాలజిస్ట్ అని గర్వం, చాలా గర్వంగా చెప్పింది. ఓహో అలాగా అనుకున్నా. అమ్మ నీకు తెలిసి నీకున్న ప్రాబ్లమ్స్ ఏంటి అంది అని అడిగా. ఐదేళ్ళు అయింది గాల్ బ్లాడర్ తీసేసి. ఎన్నేళ్ళు అయింది? ఫైవ్ ఇయర్స్.